BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మాస్టర్ వీవర్స్ సభ్యులతో కలిసి బీవీ ఆత్మీయ సమావేశం. పట్టణంలో స్థానిక నారాయణ స్కూల్ సమీపంలో గల మెడికల్ భవన్ నందు ఎమ్మిగనూరు పట్టణ టీడీపీ చేనేత విభాగ సభ్యుల ఆధ్వర్యంలో ఎమ్మిగనూరు పట్టణంలోని మాస్టర్స్ వీవర్స్ సభ్యులతో ఎమ్మిగనూరు నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు, రాష్ట్ర టీడీపీ ఉపాధ్యక్షులు బీవీ జయనాగేశ్వరరెడ్డి ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ముందుగా చేనేత పితామహుడు పద్మశ్రీ మాచాని సోమప్ప గారిని స్మరించుకుని ఎమ్మిగనూరు పట్టణంలో మరియు ఎమ్మిగనూరు నియోజకవర్గ పరిధిలో గల మాస్టర్ వీవర్స్ ఎదుర్కొంటున్న సమస్యలను అడిగి తెలుసుకుని వారికి ఎటువంటి ప్రోత్సాహకాలు అందిస్తే చేనేత రంగం అభివృద్ధికి దోహదపడుతుందో వారి సలహాలు సూచనలు అడిగి తెలుసుకున్నారు. రాబో రోజుల్లో టీడీపీ ప్రభుత్వం ఏర్పాటుకు ఏర్పడ్డాక చితికిన చేనేతల బతుకులు బాగు చేయడానికి ఎటువంటి చర్యలు చేపడితే చేనేతల జీవితాలతో పాటు మాస్టర్ వీవర్స్ బతుకులు బాగుపడతాయని వారి సలహాలు అడిగి తెలుసుకున్నారు.
వాళ్ళందరికీ కడుపు టెక్స్టైల్ పార్క్ పెడితే ఇక్కడ ఏమి లాభము చేనేతలకి? చాలా మంది నన్ను అడిగే ప్రశ్న టెక్స్టైల్ పార్క్ ఎందుకంటే పవర్ లూమే వస్తుంది కదా, ఇక్కడ పవర్ లూమ్ వస్తే చేనేతలకు ఏ రకంగా ఉపయోగం అని అడిగిన వాళ్ళు ఉన్నారు. అంటే ఎంత మాత్రం అవగాహన, ఏ మాత్రం అవగాహన ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తులకు. ఇక్కడ రెండు ఉన్నాయి ఇక్కడ విషయాలు. ముఖ్యంగా మనకు చేనేత పురి అని పేరు ఎందుకు వచ్చింది మన ఎమ్మిగనూరు కంటే హ్యాండ్లూమ్స్ ఏదైతే చేనేతలు ఉన్నారో ఈ చేనేత కళాకారులు ప్రపంచంలోనే, దేశంలోనే, ప్రపంచంలోనే అగ్గిపెట్టెలో చీరని నేయగల సమర్థత ఉన్న వ్యక్తులంటే చేనేతలు అనేది ప్రతి ఒక్కరికి తెలుసు. కానీ కానీ ఈరోజు మీరు చూస్తే పరిస్థితి ఎట్లుందంటే గుంత మగ్గాల్లో వర్షం వచ్చి నీళ్లు నిండిన కావచ్చు, ఇక్కడ ఉన్న కమేశ్వర గారు కావచ్చు, అందరికీ కూడా ఏదో ఒక సందర్భంలో మనం కలిసే మాట్లాడుకున్నాం. కానీ ప్రచారం ఎట్లా ఉంటుందంటే మాస్టర్ వీవర్లు అంటే లోపల డబ్బులు సరిగ్గా ఇవ్వరు, లేకపోతే గిన మాకు ఇబ్బంది పెడతారు. పంపయ్య చెప్పినట్లు మనలో కూడా ఒక యూనిటీ లేకుండా, ఐక్యత లేకుండా అవసరానికి తగ్గట్టు మనం ముందుకెళ్ళిపోతూ ఉంటే ఈ ప్రచారాలు ఇట్లాగే జరుగుతూ ఉంటాయి. నేను ఒక మాట మామూలుగా చెప్తా, ఒక మాట నేను నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారు ఇక్కడ మీ అందరి ఆశీర్వాదంతో ఐదు సార్లు ఎమ్మెల్యేగా గెలిచి మంత్రి అయిన తర్వాత కూడా స్థానికేతరులు ఈ ఊరు కాదు, ఆయన ఈ ఊరు కాదని ప్రచారం చేశారు. అటువంటి ప్రచారమే నా మీద చేశారు అప్పట్లో. కాబట్టి ఇప్పుడు చేస్తారు. విషయం ఏమంటే చేసే మంచి పనిని చెడు ప్రచారం చేయాలంటే బ్రహ్మాండంగా ఉంటారు. బయట చేసేదంటూ ఏముండదు కానీ ప్రచారానికి మాత్రం ముందుంటారు. కానీ ఇక్కడ విషయం చూస్తే మీరు ఒకసారి అసోసియేషన్ బిల్డింగ్తో పాటు సిల్క్ను ఉత్పత్తి చేసేటువంటి రా మెటీరియల్ దగ్గర నుంచి కూడా మనం దాన్ని మెయిన్గా మొదలు పెట్టాలి.